Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి అన్ని న్యూస్ పేపర్స్లో పబ్లిష్ అయినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేయబోయే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో ఇక్కడ మనకి ఏప్రిల్ తర్వాత డిఎస్సి అంటూ రావడం జరిగింది. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై కమిషన్ సంప్రదింపులు, కమిషన్ నివేదిక తర్వాతే కొత్త నోటిఫికేషన్లు వచ్చే ఛాన్స్. నాలుగు వేల నుంచి ఐదు వేల పోస్టులతో డిఎస్సి వేసే అవకాశం అంటూ ఇచ్చారు వెలుగు పేపర్లో. రాష్ట్రంలోని సర్కార్ బడుల్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించేటటువంటి డిఎస్సి నోటిఫికేషన్ కాస్త ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వం రిలీజ్ చేసిన జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అది సాధ్యమయ్యే పరిస్థితి కనిపించడం లేదు. మూడు నాలుగు నెలల తర్వాతే కొత్త నోటిఫికేషన్ రావచ్చని అధికార వర్గాలు చెప్తున్నాయి. గత ప్రభుత్వం రాష్ట్రంలో ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టుల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వగా, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ గత ఏడాది దాన్ని రద్దు చేసి పదకొండు వేల అరవై రెండు పోస్టులతో కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. కొత్త నోటిఫికేషన్కు సంబంధించిన టీచర్ రిక్రూట్మెంట్ ప్రక్రియ వేగంగా పూర్తయింది. వచ్చిన ఏడా వచ్చిన ఏడాదిలోనే టీచర్ల నియామక ప్రక్రియ పూర్తి చేసి ప్రభుత్వం రికార్డు సృష్టించింది. ఈ ఈ క్రమంలోనే ప్రతి ఏటా కూడా ఎన్ని టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే అన్ని పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని గతంలో ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఏటా teacher eligibility test TET November లేదా నవంబర్ ఇంకా ఏప్రిల్ నెలల్లో నిర్వహిస్తామని తెలిపింది. దీనికి అనుగుణంగా జాబ్ క్యాలెండర్ను సర్కార్ రిలీజ్ చేసింది. ఈ క్రమంలోనే నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఇవ్వగా ఇటీవలే ఆన్లైన్ పరీక్షలు పూర్తయ్యాయి. ఈ క్రమంలోనే జాబ్ క్యాలెండర్ ప్రకారం వచ్చే నెల అంటే ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ రావాల్సి ఉంది. కానీ కొన్ని టెక్నికల్ సమస్యలతో నోటిఫికేషన్ ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ మనకి కమిషన్ రిపోర్టు తర్వాతే అంటూ కూడా ఇచ్చారు. దేశవ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉంటుందని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. దీనికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. విభజన కోసం కమిషన్ ఏర్పాటు చేసింది. అన్ని డిపార్ట్మెంట్లలో జరిగిన రిక్రూట్మెంట్ డేటాను సేకరిస్తుంది. రెండు వేల నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రికార్డులను పరిశీలిస్తున్నారు. త్వరలోనే రిపోర్టును సర్కార్కు ఇవ్వనున్నది. ఆ తర్వాత దానిపై కేబినెట్ సబ్ కమిటీలో కేబినెట్లో చర్చించనున్నారు. దీని అమలు కోసం లీగల్ ఒపీనియన్ కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ ప్రక్రియకు కొంత టైం పట్టే అవకాశం ఉంది. ఎస్సీ రిజర్వేషన్ల అంశం తేలకుండా ఏ నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేనట్టు తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఏప్రిల్, మే నెలల్లో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుందని అధికారులు చెబుతున్నారు. అదేవిధంగా ఐదు వేల పోస్టులతో డిఎస్సి అంటూ ఇచ్చారు మనకి ఇక్కడ. గత ఏడాది డిఎస్సి వేసి పదకొండు వేల టీచర్ పోస్టులను సర్కార్ భర్తీ చేసింది. ప్రస్తుతం శాంక్షన్డ్ శాంక్షన్ పోస్టులు శాంక్షన్ పోస్టులు లెక్కి లెక్కేస్తే సుమారు పదివేల వరకు ఖాళీలుంటాయి. అయితే దీంట్లో ప్రమోషన్ కేటగిరీలో కొన్ని పోతాయి. ఈ లెక్కన సుమారు నాలుగు వేల నుంచి ఐదు వేల పోస్టులతో డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ వేసే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు నోటిఫికేషన్ వేస్తే ఐదు జిల్లాలకు టీచర్ పోస్టులే అవసరం లేదని అధికార వర్గాలు చెప్తున్నాయి. నోటిఫికేషన్లో దాదాపు పోస్టులన్నీ ఎస్జిటీలే ఉండే అవకాశం ఉంది. చాలా జిల్లాల్లో స్కూల్ అసిస్టెంట్లు, పండిట్, పిఈటీల అవసరం కూడా ఉందని అంటున్నారు. మిగిలిన జిల్లాల్లోనూ చాలా తక్కువ చాలా తక్కువ పోస్టులు ఉండే అవకాశం ఉంది. మరోసారి టీచర్లకు ప్రమోషన్లు కల్పిస్తే కొన్ని స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెరుగుతాయి అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. ఇక నెక్స్ట్ అప్డేట్, నేడు టెట్ కి విడుదల, ఇరవై ఏడున అభ్యంతరాలు స్వీకరణ అంటూ విజయక్రాంతి పేపర్లో పబ్లిష్ అయింది. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ప్రాథమిక కీని శుక్రవారం అంటే ఈరోజు విడుదల చేయనున్నారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు కీపై అభ్యంతరాలను స్వీకరించనున్నారు. ఈ నెల రెండవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్లో టెట్ నిర్వహించారు. టెట్కు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకుంటే రెండు లక్షల ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది అంటే డెబ్బై నాలుగు పాయింట్ ఏడు నాలుగు శాతం మంది రాయగా డెబ్బై వేల నాలుగు వందల డెబ్బై ఐదు మంది గైర్హాజరయ్యారు. ఇక కీపై అభ్యంతరాలను స్వీకరించిన తర్వాత టెట్ ఫలితాలను విడుదల చేస్తామని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి తెలిపారు అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. మార్చి ఆరవ తేదీ నుంచి టెన్త్ ప్రీ ఫైనల్స్ అంటూ ఇచ్చారు. షెడ్యూల్ విడుదల చేసిన విద్యాశాఖ అంటూ రావడం జరిగింది. రాష్ట్రంలోని పదో తరగతి విద్యార్థులకు మార్చి ఆరవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ప్రీ ఫైనల్ పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ గురువారం షెడ్యూల్ విడుదల చేసింది. మార్చి ప్రతిరోజు మార్చి ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు పరీక్షలు కొనసాగనున్నాయి. ఫిజికల్ సైన్స్, జియోలాజికల్ సైన్స్ పరీక్షలను గంటన్నర వ్యవధిలోనే నిర్వహించనున్నారు. ఈ రెండు పేపర్లను మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాల నుంచి రెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు నిర్వహిస్తారు. ఎస్ఎస్సి వార్షిక పరీక్షలు మార్చి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ ఇరవై ఏప్రిల్ నాలుగవ తేదీ వరకు జరగనున్న విషయం తెలిసిందే అంటూ ఇచ్చారు. ఇక పరీక్షల షెడ్యూల్ అంటూ మనకి ఇక్కడ మార్చి ఆరు ఫస్ట్ లాంగ్వేజ్, మార్చి ఏడున సెకండ్ లాంగ్వేజ్, మార్చి పది థర్డ్ లాంగ్వేజ్, మార్చి పదకొండు మ్యాథ్స్, మార్చి పన్నెండున ఫిజికల్ సైన్స్, మార్చి పదమూడున బయో బయాలజికల్ సైన్స్, మార్చి పదిహేనున సోషల్ స్టడీస్. సో నెక్స్ట్ చూద్దాం. ఉద్యోగ క్యాలెండర్లో ఆచార్యుల నియామకాలు. పదకొండు వర్సిటీలో దాదాపు రెండు వేల డెబ్బై ఖాళీలు. అభ్యర్థుల వడపోతకు పరీక్ష నిర్వహించాలని యోచన అంటూ మనకు రావడం అయితే జరిగింది ఈనాడు పేపర్లో. తెలంగాణ రాష్ట్రంలోని వర్సిటీలో ఆచార్యుల ఖాళీల భర్తీని వచ్చే ఉద్యోగ క్యాలెండర్లో చేర్చాలా రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించాలని రాష్ట్రంలోని వర్సిటీలో ఆచార్యుల ఖాళీల భర్తీని వచ్చే ఉద్యోగ క్యాలెండర్లో చేర్చేలా రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించాలని ఉన్నత విద్యామండలి యోచిస్తోంది. ఆచార్యుల ఎంపికకు ఎలాంటి విధానం పాటించాలన్న దానిపై ఇప్పటికే కమిటీని నియమించిన విద్యా మండలి గత డిసెంబర్ నాటికి వర్సిటీలో ఆచార్యుల ఖాళీల సంఖ్యను సేకరిస్తోంది. గత నవంబరు గత నవంబర్ వరకు పదకొండు వర్సిటీలో రెండు వేల ఎనిమిది వందల పదిహేడు పోస్టులకు గాను రెండు వేల అరవై ఖాళీగా ఉన్నాయి. డిసెంబర్ నాటికి ఆ సంఖ్య రెండు వేల డెబ్బై వరకు పెరగవచ్చని అంచనా. దానికి తోడు కొత్తగా మహిళా వర్సిటీ ఏర్పాటు కావడం, పాలమూరులో న్యాయ, ఇంజనీరింగ్ కళాశాలలు రావడంతో మంజూరు చేయాల్సిన పోస్టుల సంఖ్య మరింత పెరగనుంది. త్వరలో సీఎం రేవంత్ రెడ్డి వద్ద ఉపకులపతుల సమావేశం ఉన్నందున ఈ సందర్భంగా వర్సిటీలో ఉమ్మడిగా ఉన్న సమస్యలపై ఉన్నత విద్యామండలి chairman Balakrishna Reddy power point presentation ఇవ్వనున్నారు. అప్పుడు నియామకాలపై చర్చ సాగే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఆచార్యుల ఖాళీలు భర్తీ చేయకుండా వర్సిటీల స్థాయిని పెంచలేమని భావిస్తున్న చైర్మన్ నియామకాలు నియామకాలను వీలైనంత త్వరగా చేపట్టాలని, కనీసం యాభై శాతం ఖాళీలను భర్తీ చేయాలని, వచ్చే ఉద్యోగ క్యాలెండర్లో చేర్చాలని సీఎంను కోరనున్నారని సమాచారం. నియామక విధానం ఏమిటన్న దానిపై కమిటీ నివేదిక ఇవ్వనుంది. వందల మంది అభ్యర్థులను ముఖాముఖికి పిలిచే బదులు వడపోతకు ఉమ్మడి ప్రవేశ పరీక్ష నిర్వహించి తర్వాత ఒక్కో పోస్టుకు ఇద్దరు ముగ్గురిని పిలిస్తే మంచిదని భావిస్తున్నారు అంటూ ఈ విధంగా అయితే ఇచ్చారు. అదేవిధంగా అంబేద్కర్ వర్సిటీ వీసీ ఘంటా చక్రపాణి చైర్మన్ చైర్మన్గా ఉన్న కమిటీకి కొందరు సీనియర్ విద్యావేత్తలు కూడా స్క్రీనింగ్ పరీక్ష నిర్వహించాలని సూచించినట్లుగా సమాచారం అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. Thank you.